హిట్మ్యాన్ Rohit Sharma ఎట్టకేలకు ఫామ్ అందుకున్నాడు. సొంత గడ్డపై ఫోర్లు సిక్సర్లతో మెరుపులు మెరిపించాడు. రోహిత్ చేసిన ఈ విధ్వంసానికి వాంఖడే మైదానం దద్దరిల్లింది. తన ఫేవరెట్ ఫుల్ షాట్లతో చెన్నై బౌలర్లకు నిద్రలేమి రాత్రిని మిగిల్చాడు. ఆది నుంచే బ్యాట్ను జులిపిస్తూ అజయ్ హాఫ్ సెంచరీతో ఎన్నో రికార్డులను బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో 60 పరుగులు చేసి టీమిండియా మాజీ స్టార్ ఆటగాడు శిఖర్ ధావన్ రికార్డుల్ని బద్దలు కొట్టాడు. దీంతో IPLలో అత్యధిక పరుగులు చేసిన రెండవ బ్యాట్స్మెన్గా రోహిత్ నిలిచాడు. IPLలో virat kohli అత్యధికంగా 8,326 పరుగులు చేశాడు. అయితే రోహిత్ 264 మ్యాచ్ల్లో 29.50 సగటుతో 6,786 పరుగులు చేసి రెండో స్థానానికి చేరుకున్నాడు. ఇక శిఖర్ ధవన్ 6,769 పరుగులతో మూడో స్థానానికి పడిపోయాడు. చెన్నై సూపర్ కింగ్స్ పై అర్ధ సెంచరీ చేసిన రోహిత్ తన పేరిట మరో రికార్డును కూడా నమోదు చేశాడు. IPLలో చెన్నైపై అత్యధికంగా 50+ స్కోర్లు చేసిన నాలుగో బ్యాట్స్మెన్ గా నిలిచాడు. అంతకుముందు virat kohli, శిఖర్ ధావన్, డేవిడ్ వార్నర్ ఈ ఘనతను సాధించారు. ఇక Chennai versus Mumbai Indians match విషయానికి వస్తే తొలుత బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. ఇక అనంతరం బ్యాటింగ్ దిగిన ముంబై 15.4 ఓవర్లలో కేవలం ఒక వికెట్ కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. Rohit Sharma 76 పరుగులతో చెన్నై పతనాన్ని శాసించాడు. రోహిత్ విధ్వంసానికి Surya Kumar Yadav తోడవడంతో 177 పరుగుల లక్ష్యం చిన్నబోయింది. Surya Kumar Yadav 30 బంతుల్లో 6 ఫోర్లు 5 భారీ సిక్సర్లతో 68 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. చెన్నై బ్యాటర్లలో రవీంద్ర జడేజా, శివం దుబే హాఫ్ సెంచరీలతో చెలరేగారు. ఈ సీజన్లో ముంబైకిది నాలుగో విజయం కాగా చెన్నైకిది ఆరో ఓటమి.